బాగుంది బాగుంది.
ఏ ఎత్తపట్టుకా, ఏ ఎత్తపట్టుకరా, ఏ చిక్కోడా అట్లా. ఏ 160.
ఎంత జత ఇవే? ఎంత నెంబర్ చెప్పు.
నంబర్ చెప్తాను, అది ముందర పోయి చెప్తాను.
ఇప్పుడు చెప్పు నెంబర్ చెప్పు.
ముందర తీతరా,
ఇక్కడ తీయండి నేను చెప్తాను. నెంబర్ చెప్పు. ఇటు చూడు, ఇక్కడ చూడు, చెప్పు నెంబర్ చెప్పు, నేను చెప్తా.
ముందర చెప్పండి, ముందర నువ్వు ముందరికి ఎత్తుల ముందర పోయి తీస్తా.
ఏ రా బస్సు రా, ఫుక్ల ఎద్దులు కొన్నది నంబర్ చెప్పేకేమే.
ఏ అరే నంబర్ చెప్పు నీకు. ఎద్దులు కర్రను తీసుకొచ్చిన దగ్గర చెప్పద్దు.
మరి నాణ్యంతో కూడా బాగుండే. ఓహో, పిల్లలు పెట్టు పెట్టలాడుతుంది నిమ్మకాయ పడక. ఇవి కూడా బాగున్నా సరే. నమస్తే కబడ్డీ బసరాజన్న గారు, ఎంత చెప్పారు వీటిని?
120 చెప్పాను.
1,60,000. నెంబర్ చెప్పండి.
63 05 86 01 57.
63 05 86 01 57. ఇదొక జతనేనా?
ఇది ఒకటి నాలుగు పళ్ళ అని చెప్పు.
ఓకే. రెండు కూడా ఎన్ని పళ్ళేస్తున్నాయి?
రెండు నాలుగు నాలుగు పళ్ళే.
4 పళ్ళతో ఉన్నటువంటివి.
రేపు కానీ పందెం అబ్బాయి అన్న, నన్ను వీడియో తీసుకొస్తాను. నిజంగా
ఎట్లా మార్కెట్ ఎట్లుంది పెద్ద? మార్కెట్ ఎట్లా బాగుందా? సరుకు ఎట్లా వచ్చింది ఈరోజు? సరుకు బాగా వచ్చిందా? ఓకే సార్, మీ దూళ్ళు ఎలా ఉన్నాయంటారు?
బాగుండదు సార్, బాగుండదు.
దాదాపుగా మీ దూళ్ళని ఈ మధ్యకాలంలో ఎంత అడిగినట్లు, మీ దూళ్ళని ఎంత రేటుకి అడిగారు?
ఎంత ఈరన్న 5 లక్షలు కట్టిండి అంతే.
5 లక్షల వరకు అడిగిండ్రి. మరి ఎట్లా ఇచ్చారా?
ఇంట్లో ఉంటే ఉంది.
ఇంకా ఉంటాయంటారా? మరి మీకు రేటు ఎంత రాక రావాలంటారో లేకుంటే ఇంకా నేర్పుకుంటారా?
6 లక్షలన్నీ వస్తే ఇస్తాము.
ఎంత?
6.
6 లక్షల పైన. ఓకే, బేరం చెప్పేది ఎంత చెప్పినారు మామూలుగా ఊరికనే?
ఇంక అంతే, ఇంకేం లేదు.
ఓకే, బేరమే 6 లక్షలు, డబ్బులు అయితే మీకు 6 లక్షల పైన కావాలా? ఓకే, అది అనమాట ఆయన దగ్గర. ఇంకా ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇప్పుడు?
రెండు రెండు పంట ఉంటావు రెండు.
రెండు పళ్ళు. మాకు బయట వాళ్ళు చెప్పింది విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో జాతర కట్టేస్తారనే ఆలోచన ఎంతవరకు నిజమండి అది?
జాతరకేం రాము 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 రాము.
జాతరకే రావంటారా? ఓకే, మరి మీ దగ్గర రావాలంటే ఎక్కడికి రావాలి?
నందవరం రావాలి, నందవరం
నందవరం, కర్నూలు జిల్లా
నందవరం.
నందవరం మండలం, నందవరం. మీ పేరు?
నా పేరు ఉంటే ధన్యయ్య.
ఒంటెద్దు అంజనేయ. గత రోజుల్లో ఒంటెత్తో లాగించారా ఏంటి? ఆ పేరు ఎలా వచ్చింది?
అంటే మా పెద్దలప్పుడు ఒక్కెద్దుని ముడి కట్టుకొని నడుపుకుంటుండ్రంట.
ఒంటెద్దు అంజనేయ గారు. ఇదే అన్నమాట. ఆయన దగ్గర 10 లక్షల విలువ చేసేటువంటి దూడలు అయితే ఉన్నాయి. మరి ఆయన చెప్పింది ఫైనల్గా ఆయనే చెప్పారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడు, పెద్ద మనిషి దగ్గర. డీటెయిల్స్ కావాలంటే కర్నూలు జిల్లా నందవరం మండలం, నందవరం. ఓకే, ఎవరు మన?
ఈ గంగమందొడ్డి.
ఎంత చెప్పారు?
1.50.
1.50. నెంబర్ చెప్పు.
నంబర్ చెప్పరా స్వామి. చాలా మంది వచ్చాడు శివన్న.
అన్న నెంబర్ చెప్పు. 93 47 62 14. ఎంత?
00.
00. ఎక్కడి నుంచి వచ్చారు?
గంగమందొడ్డి.
రంగమందొడ్డి. చెప్పినాము అన్ని కడలు వేసినా.
అన్ని కడలు.
రంగమందొడ్డి ఎక్కడండి?
గట్టుపక్కల.
గట్టుపొక్కల, తెలంగాణ, గద్వాల జిల్లా,
గద్వాల జిల్లా.
జోగులాంబ తాలూకు. రైట్. హరి ఓం. టీవీలో ఖచ్చితంగా ఈరోజు వస్తారు చూడు. సింగిల్ రైతులలో సింగిల్ ఇస్తారా? సింగిల్ కూడా ఇస్తారా? Okay okay. ఇది ఎంత చెప్తారు? ఇది ఒకటి 70. అదొక అంకడిది 2.70. 1.40. ఓ భలే చేశారు.
ఇది గుర్తుపడుతుంది ఎత్తున.
ఏం చెప్తారండి?
110 పార్లపల్ల.
ఎవరు? పార్లపల్లి. నెంబర్ చెప్పు.
9966173412.
ఎంత చెప్పినారు? 80. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పు.
70 13 90 28 13.
ఓకే. ఎవరు?
పంపాడు.
కంపడు తూర్పు. ఎంతన్నా?
140 అన్న.
ఎవరు?
మేడికొండ.
మేడికొండ నుంచా? నెంబర్
Number 6300883630.
వాళ్ళు చూసారు కదా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియజేయండి. 2024లో జరిగినటువంటి జనవరి సంక్రాంతి కానము 14వ తారీఖు ఆదివారం జరిగినటువంటి కర్నూలు జిల్లా Yemmiganur మండలంలో ఆదివారం ఎద్దుల మార్కెట్. Thank you.